నొప్పులు బిళ్ళలు అధికంగా దీర్ఘకాలంగా వాడే వాళ్ళలో గ్యాస్ట్రిక్ సమస్యలు ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. నొప్పులు బిళ్ళలు వేసుకున్నాక కడుపులో మంటగా అనిపించటం, గొంతుకులో మంటగా అనిపించటం, కడుపు ఉబ్బరంగా అనిపించటం, త్రేనుపులు రావటం, అలాగే పొట్ట పొంగరింపుగా ఉండటం, వికారం అనిపించటం, వాంతులు రావటం కొంత కొంతమందిలో ఉండే అవకాశం ఉంది. అలాగే వైద్యుల యొక్క సలహా లేకుండా దీర్ఘకాలంగా కానీ లేక అధిక మోతాదుల్లో కానీ ఈ పెయిన్ కిల్లర్స్ని కనుక వాడినట్లయితే అరుదుగా కొంతమందిలో పేగులకు చిల్లు పడే అవకాశం ఉందని, అల్సర్స్ ఏర్పడేటువంటి అవకాశం ఉందని, అలాగే పొట్టలో రక్తస్రావం జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. అలాగే కొంతమంది ఎక్కువ మోతాదులో నొప్పుల బిళ్ళలు వాడటం వల్ల కానీ, అదే చాలా కాలం డాక్టర్ల సలహా లేకుండా వాడటం వల్ల కానీ అరవై నుంచి డెబ్భై శాతం మందిలో మూత్రపిండాల సమస్యలు కూడా ఉత్పన్నమయ్యే అవకాశం కొద్ది కొద్ది మందిలో ఉంటుంది అని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. ముఖం వాపు రావటం, కాళ్లకు నీరు పట్టటం, మూత్ర సమస్యలు రావటం, అలాగే కాళ్ళు వాపులు రావటం వంటి లక్షణాలు కొంతమందిలో కనపడే అవకాశం ఉందని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. అలాగే కొంత కొంతమందికి ఫిక్స్డ్ డ్రగ్ ఎరప్షన్స్ అని కొన్ని రకాల మందులు పడకపోవటం జరుగుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళలో ఈ నొప్పుల బిళ్ళలు వేసుకున్నప్పుడు కొంతమందిలో దద్దుర్లు రావటం, దురదలు రావటం వంటివి జరిగేటువంటి అవకాశం ఉంది. ఒక్కోసారి తీవ్రంగా ఉన్నట్లయితే బీపీ తగ్గిపోవటం, అలాగే ప్రాణాపాయ పరిస్థితులు కూడా సంభవించేటువంటి అవకాశం ఉందని చెప్పి వైద్యులు హెచ్చరిస్తున్నారు. అలాగే దీర్ఘకాలం నొప్పి నివారణ మందులు వాడటం వల్ల కొంత కొంతమందిలో మానసిక సమస్యలు కూడా ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. కాబట్టి వైద్యుల సలహా లేకుండా, సూచన లేకుండా నొప్పి నివారణ మందులు వాడటం శ్రేయస్కరం కాదు అని చెప్పి తెలుస్తోంది.